ప్రపంచంలోని ఉన్నటువంటి ప్రతి ఒక్క దేశం కూడా ఏఐని గట్టిగా ఒడిసి పట్టుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నాయి. దీనిలో ఎటువంటి సందేహం అనేది లేదు. ఎందుకంటే ప్రజెంట్ ఉన్నటువంటి సినారియోలో ఏఐ యొక్క ప్రాముఖ్యత కానీ, ఏఐ యొక్క బలం కానీ అంతగా పాతుకుపోయింది. సో మనం చూస్తే ఏఐకి సంబంధించినటువంటి సిచ్యువేషన్ ఒకసారి పరిశీలిస్తే దాని వలన కొన్ని నష్టాలు జరుగుతున్నాయి. సో మనకి ఏదైనా కానీ టెక్నాలజీ అనేది వచ్చినప్పుడు కొత్తలో ఆ టెక్నాలజీ వలన కొంత నష్టం ఉంటుంది, లాభాలు కూడా ఉంటాయి. అదే విధంగా మనకి ఏఐ వచ్చినప్పుడు ఏఐ వలన కొన్ని ఫ్రాడ్స్ జరుగుతున్నాయి, సైబర్ క్రైములు జరుగుతున్నాయి, ఫొటోస్ మార్పింగ్ చేస్తున్నారు. మన యూట్యూబ్లో, సోషల్ మీడియాలో చూస్తున్నాం ఎన్నో రకాలుగా, అలాంటి ఎన్నో జరుగుతున్నాయి. కానీ ఆ ఏఐ వలన మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఆ సైన్స్ రంగంలో కానీ, అదేవిధంగా మన రక్షణ వ్యవస్థలో కానీ, అదేవిధంగా మన ఇంకా రకరకాలైనటువంటి మన వంటి యూజెస్ అనేది మనం ఏఐ వలన చాలా మనం నేర్చుకుంటున్నాం. అటువంటి ఏఐ టెక్నాలజీని మన ఇండియా ఎందుకని చేజార్చుకుంటుంది? ఇండియా చేజార్చుకున్నా కానీ అవి తిరిగి అమెరికాకి ఎందుకు వెళ్తున్నాయి అనేది ఒక క్వశ్చన్ మార్క్గా మనం చూస్తే, మన ఇండియాలో దానికి కావాల్సినటువంటి ఒక కస్టమర్స్ కానీ, ఆ ఏఐని, ఆ ఏఐ స్కిల్స్ కు, ఆ ఏఐ టెక్నాలజీకి కావాల్సినటువంటి ఒక వాతావరణాన్ని కానీ మనం ఏర్పాటు చేయలేకపోతున్నాం. Because దేనికంటే ఇక్కడ ఉన్నటువంటి టెక్నాలజీ కంటే అమెరికా ఎక్కువగా టెక్నాలజీలో ముందుంది. అదేవిధంగా అక్కడ ఆ ఏఐ టెక్నాలజీ కావలసినటువంటి ఇన్నోవేటివ్ కస్టమర్స్ అక్కడ ఉన్నారు. అక్కడ మనకంటే అమెరికాలో ఎక్కువగా ఏఐకి ప్రాముఖ్యత ఇస్తున్నారు. సో దాని వలన ఈ మన ఇండియాలో ఉండవలసినటువంటి చాలా వందకు పైగా ఏఐ స్టార్టప్ కంపెనీలు తిరిగి వెళ్ళి అమెరికాకు వెళ్ళిపోతున్నాయి. అదేవిధంగా మనకి అధునాతన టెక్నాలజీ లేకపోవటం, సో అది ఒక రీజన్ అయితే, ఇక్కడ కావలసినటువంటి వనరులతో పాటు దానికి కావలసినటువంటి సమ్ పేమెంట్ కూడా మనకి ఇక్కడ అందకపోవటం కూడా రీజన్ కావచ్చు. మన దగ్గర ఏ ఏ కావలసినటువంటి ఏ ఏ స్కిల్స్ నేర్చుకుంటానికి ఎక్కువగా చాలా మంది విద్యార్థులు కానీ చాలా ఇంట్రెస్ట్ చూపుతున్నారు. కానీ మన దగ్గర దాన్ని, ఆ టెక్నాలజీని ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటానికి కావాల్సినటువంటి మనకు ఎక్విప్మెంట్ లేకపోవటం కూడా అది ఒక పెద్ద ప్రాబ్లంగా అవ్వచ్చు. సో మన ఇండియా నుంచి చాలా సంస్థలు, కంపోజియా కానీ కంపెనీ కానీ, మిడ్ స్ట్రీమ్ ఏఐ సంస్థ అయినా కానీ, లేదా స్మాలెస్ట్ ఏఐ కానీ, బిట్ ఓపెన్ ఏఐ కానీ, అదేవిధంగా గేట్ క్రాక్స్ వంటి ఎన్నో సంస్థలు అమెరికాకు తరలిపోతున్నాయి. సో మన ఇండియా మన ఎకానమీలో ఫోర్త్ ప్లేస్, సైన్స్ అండ్ టెక్నాలజీలో ఫోర్త్ ప్లేస్, గ్లోబల్ ఇన్నోవేషన్లో ఇండెక్స్లో కానీ మనం చూసుకుంటే థర్టీ ఎయిత్ ప్లేస్ ఉన్నాం. అదేవిధంగా స్పేస్ కాంపిటేటివ్నెస్లో కూడా మనం ఫిఫ్త్ ప్లేస్ ఉన్నాం. అలాంటి మన ఇండియా ఏఐ సంబంధించినటువంటి ఒక టెక్నాలజీని అడాప్ట్ చేసుకునే ప్లేస్లో ఎన్నో ప్లేస్లో ఉన్నాం? థర్టీ ఫిఫ్త్ అంటే ముప్పై ఐదో ప్లేస్లో ఉన్నాం. సో మనం ఇంకా ఈ ఏఐకి సంబంధించినటువంటి టెక్నాలజీని ఇంకా ఎక్కువగా పెంచుకోవాలి. ఎందుకంటే ప్రజెంట్ ఏ దేశమైనా కానీ ఒక డెవలప్ అవ్వాలన్నా కానీ, డెవలప్డ్ కంపెనీ కంట్రీగా ఒక ముందుగా వెళ్ళిపోవాలన్నా కానీ మనకి టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏ దేశమైనా డెవలప్డ్ కంట్రీగా ఉండాలన్నా, ఏ దేశమైనా కానీ ఎకానమీలో నెంబర్ వన్ ప్లేస్కి రావాలన్నా కానీ, ఏ దేశమైనా కానీ ఆ దేశం యొక్క స్థితిగతుల్ని మార్చేయాలన్నా కానీ అది ఒకే ఒక టెక్నాలజీకే సాధ్యమైంది. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, అమెరికా సంబంధించినటువంటి ఆ దేశంలో ఉన్నటువంటి టెక్నాలజీ చూసినా కానీ, లేదా మన పొరుగున ఉన్నటువంటి చైనా దేశం యొక్క టెక్నాలజీని మనం చూస్తున్నా కానీ మనకి చాలా ఇప్పటికే అర్థమై ఉంటుంది. సో దాని వలన ఎప్పటికప్పుడు లేటెస్ట్గా వచ్చినటువంటి టెక్నాలజీని ప్రతి ఒక్కరు కూడా, దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అడాప్ట్ చేసుకొని, దాన్ని డెవలప్ చేసుకొని, చాలా ఒక దేశం కంటే ముందడుగుగా ఉంటే మనం ఎప్పటికైనా కానీ ఇండియా is developed country అనే ఒక పేరు అనేది సాధ్యమవుతుంది. Thank you.